హలో అండి. ఈరోజైతే మనకి వెజ్, నాన్ వెజ్ రెండు ఆర్డర్లు వచ్చాయండి. మా బిర్యానీ షాప్ అయితే నార్మల్గా నడిచింది. దాంతో పాటుగా ఈ ఆర్డర్లు అయితే ఈరోజు వచ్చేసాయి. ఇదిగోండి, నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు కట్టించేయాలని చెప్పని బిర్యానీ అయితే దీని సైడ్ పెట్టేశానండి. దీంతోనే రెండు పొయ్యిలు వస్తాయి కదా మనకి. ఈ పక్క అయితే వైట్ రైస్, సాంబారు, పప్పు అన్నీ ఒక పక్క పెట్టేసి టక్ టకా అని చేసేసాను. బిర్యానీనే కొంచెం లేట్ అయింది అన్నీ తరుక్కొని చేసే లోపల. అండ్ దీనికి షేర్వా కావాలని చెప్పి ఇంకా రెండు పొయ్యిలే దీని మీద సరిపోయినాయి. ఇంక కట్టెల పొయ్యి మీద వచ్చి షేర్వాకు పెట్టాను. ఇదిగోండి, వైట్ రైస్ అయితే ఇక్కడ వండుతా ఉన్నా అని చెప్పండి. వాళ్ళు సంగటి ముద్దలు కూడా మళ్ళీ వచ్చారు. ఇంకా ఏయలు దయ్యా అని చెప్తే పాపం ఇవే తీసుకొని వెళ్ళిపోయారు పాపము. రెండు టక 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 అండ్ నేను మా షాప్లో పనిచేసే అమ్మాయి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసామండి. ఇంక కట్టెల పొయ్యి మీద వచ్చి షేర్వా కొంచెం చేసేసి వాళ్ళు చికెన్ కర్రీ మళ్ళీ తెచ్చిచ్చినారు ఇంకొక 1 అవర్ తర్వాత. ఇంక వాళ్ళకని చేస్తూ ఉన్నా అండి. వాళ్ళు ఏమన్నారంటే, ఆంటీ ముక్కలు ముక్కలు సపరేట్గా కొట్టండి, కొంచెంగా గ్రేవీ వచ్చేలాగా చేయండి అన్నారు. ఇంక వాళ్ళకి నచ్చినట్లు చేయాలని మళ్ళీ కొంచెం కలబెట్టి కలబెట్టి చేసి గట్టిగా అయ్యేలాగా చేసా అండి. భలే వచ్చింది. పార్సల్స్ కట్టే టైం లేదని అట్లట్లే ఎత్తుకొని వెళ్ళిపోయారండి వాళ్ళైతే. మళ్ళీ తెచ్చిస్తాం ఆంటీ, ఈరోజు పార్సల్కి టైం అయిపోతుంది అని చెప్పనేసి.